హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Rama home recipes. నేను మీ రమ. ఇవాళ మన రెసిపీ వచ్చి mango sweet pickle. ఈ మామిడికాయ స్వీట్ పికిల్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. మామిడికాయ తురుముతో ఇలా స్వీట్ పికిల్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇది ఒకసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మరి దీని తయారీ విధానం చూద్దాం రండి. ఇలా పచ్చి మామిడికాయలు తీసుకోవాలి. తీసుకొని పైన ఉన్న తొక్కని మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని నేనైతే 3 మామిడికాయలు తీసుకున్నాను. ఇలా తొక్కని తీసేసుకొని ఇలా గ్రైండర్తో మనం బాగా తురుమునైతే తీసుకోవాలి. మామిడికాయ తురుముని ఇలా వస్తుంది. ఇలా మొత్తం 3 మామిడికాయలు ఇలా నేను తురుము తీసుకున్నాను. ఈ తురుముని ఇప్పుడు కప్ కొలతతో కొలిచి తీసుకోవాలి. ఒక కప్పు వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు మనం పాకం పట్టే బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కొలిచి వేసుకోవాలి. ఒక కప్పు వేసాను కదా, నాకైతే 2 కప్పులకి వచ్చింది. అదే కప్పుతో బెల్లాన్ని కొలిచి 2 కప్పులు బెల్లం కూడా తీసుకోవాలి. 2 కప్పుల తురుముకి 2 కప్పులు బెల్లం పడుతుంది. 2 కప్పులు బెల్లాన్ని వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే ఇంకా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇలా మొత్తం ఒకసారి కలిసేలా కలిపిన తరువాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మనకి పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మనం దీన్ని దగ్గరే ఉండి కలుపుతూ మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా 4-5 నిమిషాలు కలుపుతూ ఉడికిస్తే మనకి బెల్లం కరిగి ఇలా జ్యూసీగా తయారవుతుంది. 4-5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం ఎందుకంటే మరీ స్వీట్గా కాకుండా మధ్య మధ్యలో కారం తగులుతూ ఉంటే బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నార్మల్ సాల్టే వేస్తున్నాను నేను, బ్లాక్ సాల్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ సాల్ట్ వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఇదంతా కలిసేలాగా ఇప్పుడు సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ మనం తీగపాకం వచ్చేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ప్యాన్కి సెపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా ఉడికించుకున్న తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటే సరిపోతుంది. కాసేపటికి ఇలా ప్యాన్ నుంచి మొత్తం సెపరేట్ అవుతుంది. చూసారా, ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అవుతుంది ముద్దలాగా. ఈ టైంలో మనం పాకాన్ని చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఏమీ పాకం, ఓన్లీ తీగ పాకం వస్తే సరిపోతుంది, ముద్ర పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ టైంలో మనం చేత్తో కొంచెం చూస్తే, 2 వేళ్ళతో ఇలా మనం తీసుకొని చూస్తే తీగపాకం వచ్చింది లేనిది తెలుస్తుంది. ఇదిగోండి, తీగపాకం వచ్చేసింది. ఇంక ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసి పక్కకు పెట్టుకోవచ్చు.
ఇలా ప్లేట్లో వేసి చూసినా సరే మనకు తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దించి పక్కన పెట్టుకొని దీన్ని కలుపుతూ చల్లార పెట్టుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేయకూడదు. పూర్తిగా చల్లారితేనే మనకి ఇది ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందన్నమాట. ఇలా మనం బాగా కలుపుతూ చల్లార పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాస్ జార్ లేకపోతే ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు. ఇంతేనండి, మనకి mango sweet pickle ready అయిపోయింది. ట్రై చేయండి తప్పకుండా. ఈ సమ్మర్ స్పెషల్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇంతేనండి, మామిడికాయ స్వీట్ పికిల్ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయకుండా వెళ్ళకండి. వీడియో నచ్చితే లైక్ చేసే వెళ్ళండి. బాయ్ బాయ్.